వస్తాయి అయితే జగన్నాథం గారి విషయాల్లో మర్చిపోలేనటువంటి సంఘటన ఉన్నాయి ఒక వ్యక్తి ఒక డాక్టర్గా సేవలు అందించి రంగ ప్రవేశించి సందర్భం ఏదైనా అంశం ఏదైనా వ్యక్తులు ఎవరైనా కూడా నిక్కచ్చిగా మాట్లాడి అంశం పట్ల పోరాడేటువంటి తత్వం ఉన్న వ్యక్తి నేను చూసినా జిల్లాలో చూసినా జిల్లా రాజకీయాలు చూసాం రాష్ట్ర రాజకీయాలు రెండవది మరీ ముఖ్యంగా నిష్ణాతులు ఏది సందర్భం వచ్చినా కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ప్రజాస్థాయి పట్ల డ్రాఫ్టింగ్ అనేది అంటే సబ్జెక్టు పైన పూర్తి అవగాహన ఉన్నటువంటి లక్ష్య సాధన కోసం చాలా హై స్కిల్స్ డ్రాఫ్టింగ్ డ్రాఫ్టింగ్ తీసే మరొక విషయం ఏంటంటే ముఖ్యంగా మర్చిపోయినటువంటిది తెలంగాణ ఉద్యమ సందర్భంలో ముఖ్యంగా పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంలో సరే నాకు కొంత సంఘటన జరిగింది గ్యాస్ సబ్సి జరిగిన సందర్భంలో నాకు ఒకటి పదిసార్లు చెప్పేవాడు పేపర్స్ ఫ్రీ సందర్భంలో ఆ బిల్లు పాస్ కావాలనే తపనతోటి అందరికంటే ఎక్కువ కొట్లాడి ఆ గ్యాస్ ఆ యొక్క పెప్పర్ స్పిన్ పద్దరు ముందుకోకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తి మందా జగన్నాథ గారు అంటే ఆయన కాటింగ్ చాలా వరకు ఎంపీగా ఉండి కూడా ధిక్కరించి ప్రణబ్ ముఖర్జీ గారు ఎంపీ ఉన్నటువంటి ప్రణబ్ ముఖర్జీ ఆయన కొంత గట్టిగా ఎంపీని మందలించి గట్టిగా మాట్లాడి చేస్తే మంద జగన్నాథ గారు తొందరగా ధిక్కరించి కేపక్ అనే పద్ధతిలో కలిసినే అనే పరిస్థితి మాట్లాడి అంటే పోరాటం చూసుకుని నాకు స్వతహాగా నేను ఆనాడు మంత్రి పదవికి ఎమ్మెల్యే పదవి ఆ సందర్భంలో అక్కడ ఎస్పీ స్టేజ్ ఇవ్వండి ఇవ్వను అనే సందర్భంలో అసలు ఆయన ఫోన్లో ఆ ఎస్పీతో మాట్లాడిన మాటలు వింటే ఇంకొకరు ఎస్పీతో ఆ స్థాయిలో మాట్లాడలేదు అక్కడ గట్టిగా మాట్లాడి దగ్గర ఉండి దగ్గర ఉండి అక్కడ ట్రాక్టర్ తెప్పించి పెట్టి స్టే చేసి ఆ మీటింగ్ సక్సెస్ చేసినట్టు పెట్టి అట్లాగే అరెస్ట్ చేసిన సందర్భంలో కూడా మధ్యరాత్రి రెండు గంటల వచ్చి కూడా పాపం ఎందుకు చాలా గొప్పగా గట్టిగా నాకు సహకరించి తోడుగా ఉన్నట్టు పెట్టి అంటే ప్రతి విషయంలో కూడా నేను చాలాసార్లు కలుసుకున్న వాళ్ళు దగ్గర కలిసేవాళ్ళం ఇక్కడ జనరాదర్ రెడ్డి దగ్గరైనా బయట మా ఇంటి తల్లిదండ్రులలో అంటే ఉండవలసిన వ్యక్తి మరి ఈ రోజున దురదృష్టం ఆ మధ్య లేకపోవడం బాలకల్ల సంఘటన పంచుకోలేదు ఒక వ్యక్తి ఉత్పంటల పోరాటం తపన పట్టుకుంటే గట్టిగా సాధించే వ్యక్తి ఎంత దూరం ఈ సందర్భంలో మనం ఆయన లేని లోటును ఎవరు కూడా తీర్చలేము సమాజానికైనా గారు ఒక దళితులకు కాదు అన్ని వర్గాల పట్ల దళితుల పట్ట అన్ని వర్గాల పట్ల అన్ని అంటే అన్ని వర్గాలు కూడా సమస్య పరిష్కారం